కంప్లీట్గా తెలంగాణ రాజకీయాలు ఆంధ్రప్రదేశ్ రాజకీయాలని డామినేట్ చేసేసాయి. ఎలక్షన్స్ కారణం కానివ్వండి, లేదంటే అనూహ్యంగా కాంగ్రెస్ పార్టీ గెలవడం కానివ్వండి. ఆంధ్రప్రదేశ్లో అసలు ఏం జరుగుతుంది అనేది అక్టోబర్ అయిపోయింది, నవంబర్ అయిపోయింది, డిసెంబర్ కూడా వచ్చేసింది. డిసెంబర్ 8వ తేదీన వైజాగ్ షిఫ్ట్ అయిపోతారు జగన్మోహన్ రెడ్డి గారు అనుకున్నారు. అప్పుడే ఇంకా 8వ తేదీకి పెద్ద టైం కూడా ఏం లేదు, మహా అయితే ఇంక 24 గంటలు గడిస్తే 8వ తేదీ వచ్చేస్తుంది. కానీ ఎటువంటి హడావిడి లేదు, ఎటువంటి ప్రణాళిక లేదు. అక్కడైతే భవనాలు అయితే రెడీగా ఉన్నాయి, సిద్ధం చేసుకున్నారు, కొన్ని భవనాలు అద్దెకి కూడా తీసుకున్నారు అనేది ప్రచారం మాత్రమే. జగన్మోహన్ రెడ్డి గారి నోటి నుంచే గతంలో ప్రకటన వినిపించింది. అప్పుడు వైజాగ్ వెళ్ళినప్పుడు ఆయన డిసెంబర్లో వచ్చే అవకాశం ఉంటుంది, ఇక్కడికి వచ్చేస్తాను అనేది. క్లారిటీగా డేట్ అయితే ఫిక్స్ చేయలేదు. ఈ లోపల మీడియా డేట్ ఫిక్స్ చేసేసింది 8వ తేదీ అని. 8వ తేదీని మూవింగ్ అనేది నిజంగా ఉంటుందా? పరిపాలనా రాజధానిని ఈ ఎన్నికలకు ముందు, 2000 ఎన్నికలకు ముందు విశాఖను పరిపాలనా రాజధానిగా చూడగలుగుతామా? తాజాగా కేంద్ర సహాయ శాఖ మంత్రి చేసిన ఒక ప్రకటన, అమరావతి రాజధాని మాకు 28 రాష్ట్రాలకు సంబంధించి మాస్టర్ ప్లాన్ ఉంది, అమరావతి రాజధాని అంటూ చేసిన ప్రకటన మరొకసారి వెనకడుగు వేయడానికైనా కారణం అవుతుందా? వీటన్నిటి మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, అసలు ఉద్దేశం ఉందా? వెళ్తారా? చాలా ముహూర్తాలు అయిపోయినాయి, పెద్ద పెద్ద వాళ్ళే ముహూర్తాలు పెట్టారు. కానీ 8వ తేదీ అనేది మరి అధికారిక ప్రకటన లేదా అనధికారిక ప్రకటన తెలియదు, కానీ హడావుడైతే ఏం కనిపించట్లేదు. ఏంటి అసలు ఉద్దేశం?
ప్రాక్టికల్గా జగన్మోహన్ రెడ్డిని రేపు పొద్దున పెద్ద దెబ్బ కొట్టబోతుంది అదే. క్రిందటిసారి ఏ రాజధాని అంశం జగన్ గెలిపించిందో ఇప్పుడు అదే రాజధాని అంశం ఆయన దెబ్బ కొట్టేటట్టు కనబడుతుంది. ఎందుకు అంటే నువ్వు అక్కడ వెళ్ళాలి అనుకున్నప్పుడు 2 ఏళ్ల క్రితం వెళ్ళినా తప్పులే, 3 ఏళ్ల క్రితం వెళ్ళినా తప్పులేదు, క్యాంప్ ఆఫీస్ పెట్టేసుకుని పని చేసుకుంటే.
అవును.
కానీ ఎటు తేలకుండా అదిగో ఇదిగో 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 అనేసి ఎలక్షన్ ముందుకు వచ్చేసి ముహూర్తాలు వాళ్ళు పెట్టారు కరెక్టే, ఇది కాదు అని చెప్పాలి కదా.
అవును
ఇంకోటి, అసలు ఈ ముహూర్తాలు మొదట్లో చెప్పింది బొత్స సత్యనారాయణను, అమర్నాథ్ ఇట్లాంటి వాళ్ళు, వాళ్ళ పార్టీ వాళ్ళే చెప్పి ఆ ముహూర్తాలు దసరాలు అయిపోయినాయి, ఉగాదులు అయిపోయినాయి, దీపావళి అయిపోయినాయి, ఎన్నైనా సరే ఇంకేమీ లేకుండా.
అవును. అంటే ఉత్తరాంధ్ర మంత్రులు అయితే ఎదురు చూస్తున్నారు ఇక్కడికి వచ్చేస్తే బాగుంటది అని, ఈవెన్ విజయసాయి రెడ్డి గారితో సహా
ఎదురు చూడటం వేరు, వస్తారని ముహూర్తం వాళ్ళు చెప్పడం వేరు.
చెప్పడం వేరు. అవును,
ఎదురు చూస్తున్నాం మేమంటే అర్థం ఉంది దాన్ని, కానీ ఇదిగో వచ్చేస్తున్నారు, వచ్చే నెలలో ఉగాదికి వస్తున్నారు, దసరాకు వస్తున్నారు అని చెప్పి చివరికి ఇంతవరకు వెళ్ళకపోగా ఎలక్షన్ దగ్గరకు వచ్చేసి ఇప్పుడు ఈ లోపు మళ్ళీ కోర్టులో వేశారు.
చెప్పేశారు, ప్రకటనలు చేశారు. అవును.
ఏంటి ఇక్కడ జరిగేది? బేసిక్గా పోనీ క్యాంప్ ఆఫీస్ కట్టించుకోలేదా? అంత పెద్ద క్యాంప్ ఆఫీస్ కట్టించి వెళ్ళడానికి ఏంటి ప్రాబ్లం?
అదే కదా.
ఆలోచించుకోలేకపోతే అదే అతిపెద్ద మైనస్ అవుతుంది. ఏదైనా సరే ఒక నిర్ణయం తీసుకున్న తర్వాతన మరీ ఇంత సాచివేత, అదేంటంటే ఇక్కడ ఆత్మగౌరవాలకు సంబంధించినటువంటి అంశం, ఆవేశాలకు సంబంధించిన అంశం, భావోద్వేగాలకు సంబంధించిన అంశం. ఒకళ్ళని నువ్వు నొక్కావు, రెండో వాళ్ళని సాటిస్ఫై చేయలేకపోతున్నారు, అక్కడికి పోవట్లే.
కానీ వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి గారిది నాంచివేత ధోరణి, మనస్తత్వం, ఆ వ్యక్తిత్వం అయితే కాదు. ఏ విషయంలో అయినా చాలా స్పీడ్గా డెసిషన్ తీసుకుంటారు, ఎవరేం చెప్పినా పట్టించుకోరు. ఇక్కడ ఆప్షన్ ఉంది, వెళ్ళే అధికారం ఉంది ఆయనకి, అక్కడ కూర్చుని పరిపాలించవచ్చు ముఖ్యమంత్రి హోదాలో. కానీ దాదాపు ఏళ్ల తరబడి నేను దీన్ని ఎందుకు నాంచుతున్నారు? స్వయంగా ఆయన నోటి నుంచి ప్రకటనలు ఆయనే చేసి కూడా ఎందుకు వెనకడుగేస్తున్నారు? అంటే దేనికో భయపడుతున్నారా? 2024 వరకు ఇలా నాంచేసి మళ్ళీ అధికారంలోకి వస్తే అప్పుడు శాశ్వతంగా ఫిక్స్ చేద్దాంలే అనే ఆలోచన ఏమన్నా ఉండి దీన్ని ఎలాగా ల్యాగ్ చేసుకుంటూ వెళ్తున్నారా?
అట్లేం లేదు. తన ఆలోచన ఏంటనేది తను చెప్తే కానీ ఎవరికి తెలియదు, అతని కనీసం వాళ్ళ ఆవిడకి కూడా తెలియదు అదే కాబట్టి అది ఇంకా టైం అయితే 8 అనలేదు కాబట్టి ఏంటనేది చూడాలి.
డిసెంబర్లో వెళ్తారని ఆయన చెప్పిందే కదా మొన్న వైజాగ్లో. ఆయన అనలేదు అనుకోండి.
ఏ క్రిస్మస్కి వెళ్తారేమో వాళ్ళ పండగ కాబట్టి అది తెలియదు. ప్రాక్టికల్గా కేంద్రం అయితే మాత్రం ఇంతవరకు ఏ స్పష్టత లేదు. ఇప్పుడు నిన్న మాట్లాడింది కూడా దీని గురించి కాదు. మాస్టర్ ప్లాన్లు దేనికి ఉన్నాయంటే రాష్ట్రాల పేర్లు చెప్పుకొచ్చారు, అందులో అమరావతి మాస్టర్ ప్లాన్ పంపించారు. ఆ మాస్టర్ ప్లాన్ అమలు చేయకుండా ఉంది అంతకుముందు గవర్నమెంటే కదా. కాబట్టి
అంటే కేంద్రం దృష్టిలో కౌశల్ కిషోర్ చెప్పింది, కేంద్రం దృష్టిలో అమరావతి రాజధాని, మా దృష్టిలో అమరావతి రాజధాని ఆయన అని సంకేతం ఇచ్చాడు ఆయన.
అక్కడ ఆయన ఏమని మాట్లాడాడు, ఆయనకి సమాజ్వాదీ పార్టీ అని దేశంలో ఏ ఏ రాజధానులకి ఇది ఉంది, ఏ ఏ దానికి లేదు అన్నారు. అందులో లిస్ట్ అంతా చెప్తూ 2 రాజధానులకు మాత్రం మాస్టర్ ప్లాన్ లేదు, మిగతా అన్నిటికీ ఉంది. అందులో తెలంగాణ హైదరాబాద్కి ఉంది, ఆంధ్రప్రదేశ్లో అమరావతికి ఉంది అన్నారు. అంటే అది రాజధాని ఇదని కన్ఫర్మ్ ఆయన చేసినట్టు కాదు.
ఓకే.
అసలు రాజధానులు అనేది కేంద్ర ప్రభుత్వానికి లిస్ట్ అవుట్ ఉండవు. అక్కడ దేశానికి రాజధాని ఒకటే లెక్క ఉంటుంది. అక్కడ రాజధాని అనేది కేంద్రానికి లెక్క కాదు.
అవును.
ఇంతకుముందు కేంద్రమే చెప్పేసింది కదా. ఇంకోటి రాజధానికి సంబంధించినటువంటి దాంట్లో కీలకమైనటువంటిది మనం హైదరాబాద్ రాజధాని ఇంకా ఉమ్మడి రాష్ట్రం కిందన ఉంది. విభజన చట్టం ప్రకారం హైదరాబాద్ రాజధానిగానే ఉంది ఇంకా మనకి. అది తీసేయకుండా రెండోది ఇంకోటి రాజధాని ఎట్లా వస్తుంది? ఇది రాజధాని టు బీ క్యాపిటల్ అంటాం దీన్ని.
అవును.
కావాలనుకున్న రాజధాని అది పూర్తి చేయలేదు కదా మనం. రాజధాని కావాలంటే ఒక బౌండరీస్ ఉండాలి కదా. ఇదిగో ఈ ఊరు నుండి ఈ ఊరు, ఈ రోడ్డు నుండి ఈ రోడ్డు, మనం పొలాలు వేస్తాం. ఓ రాయి ఇక్కడి నుంచి ఇక్కడ దాకా, సుబ్బయ్య గారి పొలం దగ్గర నుంచి రామారావు గారి పొలం మధ్యలో ఉన్నటువంటి 30 ఎకరాలు 2 సెంట్ల ఇన్ని కుంటలు ఇట్లా రాసుకొస్తారు కదా. ఎందుకనేది కొలత. అది ఎక్కడుంది అసలు అమరావతిలో? కాసేపు బెజవాడ, గుంటూరు, తెనాలి, తిరుపతి, ఏదే మంగళగిరి, కాసేపు ఏమో 29 గ్రాములు పోనీ అది చేయలే ఇది చేయలే. అసలు ఊరైతే అమరావతి ఒకటి ఉంది, ఆ ఊరికి పోని దీనికి అసలు సంబంధమే లే.
అవును.
పోనీ ఇక్కడి నుంచి ఆ 29 గ్రామాల నుంచి అమరావతి దాకా అన్న ఒక అర్థం ఉంది, మళ్ళీ అమరావతి సపరేట్.
హ్మ్. హ్మ్.
ఆ తిక్క తిక్క చేష్టలన్నీ అట్లాగే ఉన్నాయి.
హ్మ్.
దాన్ని ఇంతవరకు సెటరేట్ చేసుకోవాలి. ఇవన్నీ ఈలోపు భారతదేశ చరిత్రలో ప్రజల్ని ఎంత వెధవల్ని చేసేటువంటి మీడియా ఇంకెక్కడా లేదనుకుంటా.
హ్మ్.
రాజధాని అనే దానికి పేరే పెట్టకుండా అమరావతి అని మేము అన్నాం కాబట్టి రాజధాని అని పేరు పెట్టినప్పుడు ఊరుకుండాలి కదా.
హ్మ్.
ఇది రాజధాని, ఇది అమరావతి అని.
హ్మ్.
బెజవాడ అమరావతి ఎప్పుడైంది, గుంటూరు అమరావతి ఎప్పుడైంది, మంగళగిరి అమరావతి ఎప్పుడైంది, తెనాలి అమరావతి ఎప్పుడైంది? ఇప్పటికీ తెనాలి తెనాలిగానే ఉంది. ఇవన్నీ ఉన్నాయి కదా, కళ్ళెదురుగుండా కనబడుతుంది.
అవును. హ్మ్.
ఖైరతాబాదు, ఎల్బీ నగరు, దిల్సుఖ్ నగరు ఇవన్నీ ఒకప్పుడు ఏంటి మున్సిపాలిటీలు.
హ్మ్. అవును.
అప్పట్లో దిల్సుఖ్ నగర్ మున్సిపాలిటీ, కూకట్పల్లి మున్సిపాలిటీ ఎట్టుండేది.
అవును.
కలిపిన తర్వాత హైదరాబాదులో దిల్సుఖ్ నగర్ అనేది ఇంత నెంబర్, హైదరాబాద్లో కూకట్పల్లి, కూకట్పల్లి హైదరాబాద్ అంతే కదా.
అవును. అంతే. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
మనం మేమేం రాస్తాం, so and so area UDA colony Bezawada అని రాస్తాం.
హ్మ్. హ్మ్. అవును.
అట్లాగే విద్యాధరపురం విజయవాడ అని రాస్తాం.
హ్మ్. అవును. అవును.
అంతే తప్పించి ఇట్లాగ రాయం కదా, ఏది ఊరి పేరు వేరు ఇది వేరు అనేటువంటిది.
హ్మ్. హ్మ్.
కాబట్టి అక్కడ ఇంకా మోసం చేస్తూనే ఉన్నారు, ఆ మోసం కొనసాగుతూనే ఉంది.
హ్మ్. హ్మ్.
ఆ మోసాన్ని సరిచేయాల్సిన ఆయన ఇంకో మోసం చేస్తున్నాడు, అంత మించేది.
రాజధాని విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు రిస్క్ చేయడం అనేది కరెక్ట్ కాదని ఏమన్నా భావించారా? ఒకటి, బాబు గారు జైలుకి వెళ్ళిపోయిన తర్వాత ఆయన ఆ టైంలోనే ఆ ప్రకటన చేశారు, డిసెంబర్లో మూవ్ అయిపోతాం అని. అక్కడ ఓపెనింగ్ టైంలో ఆయన వచ్చేసారు, అనూహ్యంగా బయటకు వచ్చేసారు. అలాగే తెలంగాణ ఫలితాల్లో కూడా సీన్ మొత్తం మారిపోయింది, ప్రతిపక్షానికి అక్కడ ప్రజలు పట్టం కట్టడం. ఈ రెండింటి వల్ల ఏమన్నా వెనక్కి తగ్గుతున్నారా?
అట్లా వెనక్కి తగ్గితే శాంతం ఇంటికి వెళ్ళిపోతాడు ఆయన, అందులో మొహమాటం ఏం లేదు. ఇవాళ వెళ్తే వెళ్ళాలి, వెళ్ళను అంటే కనుక అయిపోయినట్టే ఆయన రాజకీయ కెరీర్.
అంటే ఒక క్రిటికల్ పొజిషన్ టైంలో ఇప్పుడు కనుక షిఫ్టింగ్ అనేది పెట్టుకుంటే రేపొద్దున్న అది ఓటింగ్ మీద ఏమన్నా దెబ్బ పడుతుందని ఆలోచిస్తుంది.
షిఫ్ట్ కాకపోతే పడుతుంది. ఇప్పుడు ఎట్లాగూ పోయింది.
ఉమ్,
ఇక్కడ కృష్ణా గుంటూరు జిల్లాల్లో ఏది చేయకపోవడం అన్నటువంటి కారణంగా చాలా అసహనం ఉంది, అసంతృప్తి ఉంది.
ఉమ్, ఉమ్,
ఇది పోద్ది అది పోద్ది, ఉన్నది పోద్ది ఉంచుకున్నది పోద్ది అంటారు కదా, అట్లా రెండు పోద్ది.
ఉమ్, ఉమ్.
అది ఆయన ఆలోచించుకోవాలి.
అంతేనా? ప్రతిపక్షాలకి ఏమన్నా కలిసి వస్తుందా? అదే ఏమన్నా ఆలోచిస్తున్నారు ఆయన?
అదే కదా ఇప్పుడు ఇక అక్కడికి పోకపోతే కలిసి వస్తుంది, పోతే కలిసి వచ్చేది ఒక ఏరియా, పోకపోతే రెండు వైపులా ప్రతిపక్షం.
ఉమ్, ఉమ్, ఉమ్.
అదిగో ఇక్కడికి వస్తా అన్నాడు రాలేదు, మోసం చేశాడు, ఇక్కడ మంది బాగు చేయనీయకుండా నాటకం ఆడాడు అని చెప్తారు.
అంటే ఉత్తరాంధ్రలో ఎలాగా ప్రతిపక్షానికే బలం ఉంది అని వాళ్ళు అనుకునేది. విశాఖలో లాస్ట్ టైం 4 సీట్లు వాళ్ళే కొట్టుకున్నారు. ఉన్న కోస్తాను వదిలేసి అటు వెళ్ళిపోతే రేపొద్దున్న ఇది కూడా తెలుగుదేశం పార్టీకి లేదంటే ప్రతిపక్షాలకు వెళ్ళిపోతే ఇంక ఓటింగ్ పర్సంటేజ్ పడిపోదా?
అది మనం మీడియా ముసుగులో ఆలోచించుకోవాల్సింది, అంత మించేం లేదు. ఉత్తరాంధ్రలో ఎవరు ఎక్కువ గెలిచారు? ఒక విశాఖపట్నంలో టౌన్లోనే 4 గెలిచింది, కానీ ఓవరాల్ ఉత్తరాంధ్ర ఎవరు గెలిచారు హైయెస్ట్ సీట్లు?
ఉమ్, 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 ఉమ్,
తెలుగుదేశం అక్కడికి వస్తే 23కి ఎందుకు పరిమితమైంది అది?
ఉమ్.
శ్రీకాకుళంలో అచ్చెన్నాయుడు కాకుండా ఎవరున్నారు? విజయనగరం జిల్లాలో ఏమన్నారు?
అంటే పర్సంటేజ్ కూడా చూసుకుంటారు కదా సీట్లు వచ్చిన.
అదే పర్సంటేజ్ చూసినా వాళ్ళదే ఎక్కువ ఉంది అక్కడ. ఉత్తరాంధ్రలో భారీ గెలిచింది వాళ్ళే. ఒక్క విశాఖ టౌన్లో మాత్రమే హుదూద్ తుఫాన్ ఇంపాక్ట్ బాగా పనిచేసింది.
ఉమ్, ఉమ్,
అప్పుడు చంద్రబాబు నాయుడు ఫీల్డ్లో తిరగడం అన్నట్టు పనిచేసింది, అందువల్ల అక్కడ విజయం సాధ్యమైంది అక్కడ.
ఉమ్, ఉమ్, ఉమ్,
అంతే తప్పించి టోటల్గా చూసుకుంటే ఉత్తరాంధ్రది వాళ్ళకే ఎక్కువ ఉంది.
ఉమ్,
దాన్ని సస్టైన్ చేసుకోవాలంటే దిగాల, లేదు అనుకుంటే ఇది పోద్ది అది పోద్ది.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు ఇక్కడ ఈయన ఇక్కడే ఉండిపోయాడని ఇక్కడ ఎవడో ఓటేయడు, దీన్ని అమరావతిని సమర్థించే వాళ్ళు ఎవరో ఓటేయరు, ఇంకా మేమే కంట్రోల్ చేసామని చెప్తారు.
అవును. అవును. ఉమ్, ఉమ్,
అక్కడికి రాలేదన్నప్పుడు తెలుగుదేశం రేపు ఏం చెప్తుంది? జనసేన మా దెబ్బకు భయపడ్డాడు రాలేదు చూసారా అంటది.
ఉమ్, ఉమ్.
అప్పుడు రెండు చోట్ల రెండుకి చెడ్డరు ఎవడవుతాడు?
కానీ ప్రయోజనం ఏంటి? ఒకవేళ నిజంగా ఇప్పటికిప్పుడు షిఫ్ట్ చేస్తే ఈయన విశాఖ వెళ్తే కొత్తగా ఇప్పటికిప్పుడు ఎన్నికలకు ముందు ఈ 3-4 నెలల్లో ప్రజలకు ఒరిగేది ఏమన్నా ఉంటుందా?
ఒకటి ప్రజలకు ఒరిగేది అంటే ఒక రాజధాని ఏంటనేది కన్ఫర్మ్ అవుతుంది విశాఖపట్నం అనేటువంటి
ఉమ్. అంతేనా? కన్ఫర్మ్ అవుద్దా? రేపొద్దున ప్రభుత్వం మారితే మళ్ళీ దీన్ని కూడా మార్చేస్తారేమో, వెనక్కి తీసుకొచ్చి ఇక్కడ పెడతారేమో అనే డౌట్ రేజ్ అవుదా?
ఏముండదు. ఎందుకంటే ఇప్పుడు విభజన చట్టం ప్రకారం మనం రాజధాని అనేటువంటిది హైదరాబాద్కు ఉంది. మనం క్రిందటిసారి అమరావతి రాజధానిని తీర్మానం చేసుకున్నాం, అది మన వరకు పరిమితమైంది.
హ్మ్. హ్మ్.
దాన్ని చట్ట ప్రకారం అయితే కనుక కేంద్ర హోంశాఖకు ధృవీకరించి కేంద్ర హోంశాఖ నుండి వీళ్ళకి పంపించాలి.
హ్మ్.
డిపిఆర్ డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ పంపించాలి.
హ్మ్.
ఆ డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ అడిగినా కూడా ఇవ్వలేదు.
హ్మ్. హ్మ్.
అదేమంటే నువ్వు మీరెవరు ఇవ్వడానికి మేము చూసుకుంటాం పంపనం అని చెప్పి చివరిలో చంద్రబాబు అడ్డం తిరిగారు దానికి అమరావతి డిపిఆర్.
హ్మ్. ఏది అమరావతి డిపిఆర్ పంపలేదనా? హుహు. హ్మ్.
అప్పుడు దానివల్ల అది అప్రూవల్ కాల. అప్రూవల్ కాకుండా ఏముంటుంది ఇప్పుడు పేరుకి అమరావతి.
హ్మ్.
Where is Amaravati?
హ్మ్.
Chandrababu Naidu ఉండేది తాడేపల్లి, ఉండవల్లి, ఈయన ఉండేది తాడేపల్లి, jagan ఉండేది, అంతే కదా.
హ్మ్. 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 హ్మ్.
అమరావతి ఎక్కడుంది అక్కడ?
హ్మ్.
అదంతా అమరావతి అనుకో అంటున్నారు.
హ్మ్.
అంటే ఇప్పుడు రాయలసీమ అంటాం.
హ్మ్.
రాయలసీమ అనే ఊరుందా?
హ్మ్.
లేదా రాయలసీమ అనే రాష్ట్రం ఉందా?
లేదు. అదొక ప్రాంతం అది.
రాయలసీమలో కడప అంతే. ఇప్పుడు ఇది కూడా అంతే.
హ్మ్.
అమరావతి అనేది ఒక ప్రాంతం అంతే తప్పించి ఊరు ఎక్కడుంది?
హ్మ్. అంతే. అవును. హ్మ్.
రాయలసీమ అని రాసి పంపించేస్తే వెళ్ళిపోద్దా?
ఇప్పుడు మరి వైజాగ్ రాజధానికి డిపిఆర్ ఈయన రెడీ చేశారా? దీన్ని కేంద్రానికి ఇస్తారా?
అదా ఇక దానికి డిపిఆర్ అక్కర్లేదు.
హ్మ్.
ఇది కొత్త రాజధానిని తయారు చేయడం.
హ్మ్.
విశాఖపట్నానికి ఆల్రెడీ ఉంది కదా, దాన్ని నోటిఫై చేయమంటారు.
హ్మ్. హ్మ్.
హోంశాఖ నోటిఫై చేస్తే హోంశాఖ రాష్ట్రపతికి పంపించుద్ది.
హ్మ్.
పంపించేస్తే ఆటోమేటిక్గా దానికి ఒక ఇది ఉంటుంది కదా, ఆల్రెడీ దానికి వేరే నెంబర్లు అక్కర్లా.
హ్మ్. హ్మ్.
ఏది పిన్ కోడ్.
పిన్ కోడ్, కొత్త పిన్ కోడ్ వస్తుంది.
దీనికైతే కొత్త నగరం సృష్టి కాబట్టి పిన్ కోడ్ కావాలి కొత్తగా, అది అక్కడక్కర్లా దానికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక అప్పటి నుంచి అధికారికంగా నోటిఫై అయిపోతుంది.
హుహు.
ఆ అధికారిక నోటిఫికేషన్ ఇంతవరకు ఆంధ్రప్రదేశ్కి ఏది లేదు.
హ్మ్.
అది అత్యంత ముఖ్యమైనటువంటి.
అంటే ఈ 3-4 నెలల్లో వీళ్ళు నోటిఫై చేయిస్తారా కేంద్రానికి పంపించి? రేపు శీతాకాల సమావేశాల్లో?
పెద్ద ప్రాబ్లం ఏం లేదు. అసెంబ్లీలో తీర్మానం చేసేసి పంపించేస్తే వెళ్ళిపోతుంది అంతే.
హ్మ్.
అసెంబ్లీలో తీర్మానం చేసి పంపించగానే ఆటోమేటిక్ అప్రూవల్ అయిపోతుంది.
హుహు. హ్మ్.
దాన్ని ఇంకా సుప్రీంకోర్టులో వేసున్నారు కాబట్టి సుప్రీంకోర్టులో అయ్యేదాకా చేయొద్దని ఆవిడ మళ్ళీ స్టేకి వెళ్ళాలి, దాన్ని అప్రూవ్ చేయొద్దని.
హుహు.
మేబీ దానికోసం ఆగుంటారు.
హ్మ్.
డిసెంబర్ జనవరిలో అది తీర్పిస్తానంది కదా, దాని మీద విచారిస్తానంది కదా, రోజువారీ విచారణ.
హ్మ్.
డిసెంబర్ వచ్చేసింది, అది మళ్ళీ సాగతీస్తుంది.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఏం చేయాలి? ఉట్టి క్యాంప్ ఆఫీస్ పెట్టుకోవాలి.
హ్మ్.
క్యాంప్ ఆఫీస్ పెట్టుకుంటే మళ్ళీ అప్పుడు రాజధానిగా హైదరాబాద్ని కొంతకాలం పాటు ఎక్స్టెన్షన్, ఇంకో 5 ఏళ్ల పాటు సుప్రీంకోర్టు ద్వారానే ఆదేశాలు ఇప్పించాలి.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
దానికి అప్పుడు తెలంగాణలో బీఆర్ఎస్ వాళ్ళు రెచ్చిపోతారు, అది మళ్ళీ ఆంధ్ర వాళ్ళు మన దగ్గర పెత్తనం అన్నట్టు.
హ్మ్. హ్మ్.
కాంగ్రెస్ రెండుకి జడ్డర్ ఎవడవుతుంది అక్కడ?
హ్మ్. ఎందుకంటే అప్పుడు రాష్ట్రాన్ని విడదీసింది కాంగ్రెసే కాబట్టి మళ్ళీ వాళ్ళే.
ఏమి ఇవ్వకపోవడం వల్ల ఇంత దాకా జరిగిందని చెప్తారు.
కాంగ్రెస్ ఇప్పుడు సైలెంట్గా ఉండాలేమో. కానీ ఇప్పుడు ఒకవేళ డెసిషన్ తీసుకోకుండా ఎన్నికలకు ముందు ఏ జనవరిలో, ఎందుకంటే డిసెంబర్ అయిపోతుంది. కాకపోతే ఇక్కడ ఈ నెలలో ఆయనది పుట్టినరోజు ఉంది, జగన్మోహన్ రెడ్డి గారిది, ఇందాక మీరు అన్నట్టు క్రిస్మస్ ఉంది, అలాగే వైఎస్ఆర్ గారిది కూడా జయంతో వర్ధంతి ఉన్నట్టుంది కదా. ఈ వీటిని బేస్ చేసుకుని మూవ్ చేసే ఆలోచన ఉంది అనేది ఒకటి. అదే కనుక జరగకపోతే ఇంకెన్నికలకు ముందు తీసుకెళ్తే ఎన్నికల టైంలో అది ప్రజల్లో ఒక నెగిటివ్ వెళ్దా.
ఇంకా అప్పటిదాకా వెళ్తారని నేను అనుకోను. వెళ్తే ఈ నెల వెళ్ళాలి, లేకపోతే వెళ్ళనట్టే.
ఇంకంతే.
అది రాజకీయంగా సమాధే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అది ఖచ్చితంగా తీవ్రమైన నెగిటివ్ అవుతుంది.
మరి అప్పుడు ఇవన్నీ ఏం చేస్తారు? రుషికొండల భవనాలు ఇప్పుడు తీసుకున్న ఇవన్నీ.
ఏముంది అప్పుడు రేపు చంద్రబాబు వచ్చిన తర్వాత ఎవరికన్నా అప్పచెప్తారనమాట, లేకపోతే ఏ కార్పొరేట్ కంపెనీకో ఇస్తారు. ఏముంది, ఇప్పుడు టూరిజం అన్నారు కదా, టూరిజం రిసార్ట్ల కింద పెడతారు, ఏముంది?
ఇప్పుడు ఈయన తీసుకెళ్ళినా రేపు పొద్దున్న బాబు గారు వస్తే మళ్ళీ వెనక్కి తీసుకురారని గ్యారంటీ ఏముంది?
99% వెనక్కి తీసుకురారు, ప్రభుత్వం చేతిలో ఉంటుంది.
తీసుకురారా?
అప్పుడు అమరావతిలో ఈయన ఉండొచ్చును కానీ అది పీకేయడానికి ఒప్పుకోరు.
అంటే సెక్రటేరియట్ అక్కడ ఉంచి ఇక్కడ ఎక్కడైనా
ఎందుకంటే సెక్రటేరియట్ కాదు కదా, అప్పుడు క్యాంప్ ఆఫీసే కదా.
Camp office.
ఇప్పుడు ఈయన కూడా జీవో ప్రకారం క్యాంప్ ఆఫీసే కదా, క్యాంప్ ఆఫీస్ కింద ఉంచుకుంటారు. చంద్రబాబు అక్కడికి వెళ్ళినప్పుడు ఉంటుంటారు.
ఆయన ఎక్కడుండి క్యాంప్ ఆఫీస్ అక్కడ ఎందుకు, ఇక్కడ మినీ క్యాంప్ ఆఫీస్ పెడతాడా?
ఇక్కడ కూర్చుంటే ఏం ప్రయోజనం? అద్వానీ అంబానీలు అదానీలు వచ్చినప్పుడు ఇక్కడ కూర్చుంటే ఆ గన్నవరం ఎయిర్పోర్ట్లో దిగి హైదరాబాద్ వచ్చి హైదరాబాద్ గన్నవరం ఎయిర్పోర్ట్ దిగి, లేకపోతే సపరేట్ ఫ్లైట్లో గన్నవరం వచ్చి ఆడ నుంచి ఓ 25 కార్లు పెట్టి దారిలో పోలీసులను అందరినీ పెట్టి జనాలందరినీ ఆపి ఈడదాకా తీసుకొచ్చి
అంటే ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టాలనే కదా 33,000 ఎకరాలు తీసుకున్నది ఆయన.
చేసి ఏం చేయాలని.
వైజాగ్లో కూర్చోబెట్టడానికి కాదు కదా.
ఇక్కడికి వస్తే ఏం చేస్తాడు? వస్తానన్నాడు, డబ్బులు లేవులే బాస్ అని చెప్తాడు అనమాట. ఎవడన్నా రంగారెడ్డి దాటిపోయి మెదక్లో ఎవడు పెట్టుబడి పెట్టట్లేదు కదా, పెట్టుబడి పెడితే హైదరాబాద్ దగ్గర పెట్టుబడి పెడుతున్నాడు, బెంగళూరు దగ్గర పెట్టుబడి పెడుతున్నాడు, చెన్నై దగ్గర పెట్టుబడి పెడుతున్నాడు. తీసుకెళ్ళి ఆ చివరిన దేశం నలుమూల ఇప్పుడు ఆదిలాబాద్లో ఎవడు పెట్టలేదు, తెలంగాణలో కరీంనగర్లో ఎవడు పెట్టలేదు, ఇక్కడ కూడా అంతే కదా. బేసిక్గా ఓ దేశం బాగుపడాలి, ఊరు బాగుపడాలి, రాష్ట్రం బాగుపడాలనుకుంటే రాష్ట్రం బాగుపడాలంటే వైజాగ్ పెట్టాలి. పెట్టను అనుకుంటే మళ్ళీ ఓ 5 ఏళ్ల పాటు డ్రామా నడుస్తుంది, అసంతృప్తి, మళ్ళీ వీళ్ళు ఏదో ఇటు పక్కనంత బాగు చేస్తున్నట్టు 4 రోజులు రియల్ ఎస్టేట్ వాడు బాగుపడతాడు, అటు ఇటు కాకుండా మళ్ళీ నా ఇంకా కొంతకాలం.
తెలంగాణలో సీన్ మారడంతో జగన్మోహన్ రెడ్డి గారి వ్యూహాలు కూడా ఏమన్నా మార్చుకుంటున్నారు అనిపిస్తుందా ఇక్కడ? అందుకే ఈ తాత్సారమా?
దానికి దీనికి అసలు పొంతనేం లేదు, అసలు దానికి దీనికి పొంతనేం లేదు. తెలంగాణ రాజధాని కట్టించిన ఆయన పోలే, ఇప్పుడు ఆ లెక్కనైతే సెక్రటేరియట్ కట్టించినోడే పోయాడు, ఏం చేస్తుంది దానికి?
అదే. అంటే ఈ వ్యూహాలే మారట్లేదు, దానికి దీనికి అసలు ఉంటుందా ఈ నెలలో?
దానికి దీనికి అసలు పొంతం లేదు. ఇతని ఆలోచన ఏంటనేది తెలియదు, అదే ఆయనే చెప్పాలి, మనకి తెలియదు కదా.
అసలు ఉంటుంది అనుకోవచ్చా 8వ తేదీన? అంటే ఇంకా రెండు రోజులే ఉంది, ఒక రోజే ఉంది మధ్యలో.
8 అనేది ఆయన చెప్పలేదు, ఈ నెల అన్నాడు. 8 మధ్యలో పేపర్లు రాసిన ముహూర్తం కాబట్టి దాన్ని మనం లెక్కలోకి తీసుకోనక్కర్లేదు,
ఈ లోపల తుఫాన్ రావడం, రకరకాల కారణాలు, వెనక్కి అయితే వెళ్ళిపోతుంది.
అంతే.
రైట్, చూద్దాం జగన్మోహన్ రెడ్డి గారు అసలు వైజాగ్ వెళ్ళేది ఉందా లేదా ఈ నెలలో, దాని మీద ఏమన్నా ఒక స్పష్టమైన ప్రకటన చేస్తారా? నిజంగా ఉంటే ఈ పాటికే ఓ ప్రకటన అయితే చేయాలి. అలా కాదు ఏ జనవరిలోనో ఫిబ్రవరిలోనో పెట్టుకుంటారా? అసలు షిఫ్టింగ్ అనేది ఉంటుందా లేదా వేచి చూద్దాం.